ఎవరు సృష్టించిరమ్మా ఈ కుటిలాచారము, ఎటులా వ్యాపించెనమ్మా ఈ దృష్ట సాంప్రదాయము. ఎవరు సృష్టించిరమ్మా ఈ కుటిలాచారము, ఎటులా వ్యాపించెనమ్మా ఈ దుష్ట సాంప్రదాయము. వరకట్నపు విష సంస్కృతి ఎగసి బుసలు కొడుతుంటే, వరకట్నపు విష సంస్కృతి ఎగసి బుసలు కొడుతుంటే, ధనదాహపు దాహాగ్నిలో వధువు దగ్ధమవుతుంటే, ధనదాహపు దాహాగ్నిలో వధువు దగ్ధమవుతుంటే, ఎవరు సృష్టించిరమ్మా ఈ కుటిలాచారము, ఎటుల వ్యాపించెనమ్మా ఈ దుష్ట సాంప్రదాయము. ధనదాహపు దావాగ్నిలో వధువు దగ్ధమవుతుంటే, ఎవరు సృష్టించిరమ్మా ఈ కుటిలాచారము, ఎటుల వ్యాపించెనమ్మా ఈ దుష్ట సాంప్రదాయము. సంతలోని సరుకులాగా వేలమేసి కొన్నట్లు, అంగట్లో సరుకులాగా బేరమాడుచున్నట్లు, సంతలోని పశువులాగా వేలమేసి కొన్నట్లు, అంగట్లో సరుకులాగా బేరమాడుచున్నట్లు, మ్యారేజీ బీరోలే వరుణకు తులభారమాయే, మ్యారేజీ బీరోలే వరుణకు తులభారమాయే. ఆ మ్యారేజీ బీరోలే వరుణకు తులభారమాయే, మాంగళ్య భాగ్యమే మార్కెట్టుల సరుకాయే, మాంగళ్య భాగ్యమే మార్కెట్టుల సరుకాయే. ఎవరు సృష్టించిరమ్మా ఈ కుటిలాచారము, ఎటులా వ్యాపించెనమ్మా ఈ దుష్ట సాంప్రదాయము, ఎటులా వ్యాపించెనమ్మా ఈ దుష్ట సాంప్రదాయము.